అప్పుడు వీళ్ళు చేసిన పని ఏంటంటే ఈ నలభై రోజుల్ని కాస్త అంత అర్థవంతంగా మారుద్దామన్నారు అర్థవంతంగా మార్చడానికి ప్రవేశపెట్టినవి ఏంటంటే ప్రార్థన ఉపవాసం పంచిపెట్టడం నెక్స్ట్ పశ్చాత్తాపడము మారు మనసు లేని వారు మారు మనసు వైపుకి వెళ్ళడం వీళ్ళందరినీ ఒక పద్ధతిలోకి మనం తీసుకెళ్లాలని కొన్ని పాయింట్స్ ఈ నలభై రోజుల్లోకి తీసుకొచ్చారు అంటే తప్పు జరిగిపోయింది ఆ తప్పుని ప్రక్షాళన చేయాలనుకున్నారు ఆ ప్రక్షాళన చేయడానికి ఏం చేశారంటే కొన్ని నీతి సూత్రాలు తీసుకొని ఉన్నదాన్ని వద్దు అనే కన్నా ఉన్నదాన్నే కాస్తంత మార్చుకుంటే బెటర్ అనుకున్నారు అప్పుడు పెద్దలందరూ నిర్ణయం తీసుకుని మనం ఏడవాలి ఇప్పుడు మనం ఏడాల్సింది కాస్తంత అర్థవంతంగా ఏడవాలి మన ప్రభు కొరకు ఏడుద్దాం పశ్చాత్తాపడదాం ఉపవాసం ఉందాం త్యాగం చేద్దాం మంచి పనులు చేద్దాం ఇవన్నీ చేసి మన దేవునికి ఇష్టమైన పనులు బైబిల్లో రాయబడడం జరిగొద్దామని నలభై రోజులు అలా మార్చారు అక్కడి నుంచి చెప్పండి ఈ లెంత డేస్ అనేవి సంఘంలోకి వచ్చాయి కానీ విషయం ఏంటి చెప్పినా అన్ని విలువలు సెకండ్ కౌన్సిల్కి ప్రవేశపెట్టిన తర్వాత అన్ని విలువలు పక్కన పెట్టి ఒక్కటే గుర్తు రెండు జనాలు ఏడు చెప్పిన అన్న ఒకటి మానేస్తారు అంతే ఏం గుర్తులేవు ఏం మానేశారు ప్రార్థన లేదు పశ్చాత్తాపం లేదు త్యాగం లేదు మంచి పనులు లేవు ఏమీ లేవు మరి ఏమున్నాయంటే ఒకే ఒకటి చెప్పండి భోజనం మానేస్తారు ఈ ఆచారాలు ఈ డొల్లు డొల్లు దుఃఖాలు మనమే కాదు ముందు ఎవడేడ్చేవారట అన్యజాతి ఏడ్చేవారట ఇప్పుడు వాళ్ళకి మనకి తేడా ఉందా ఈ పాయింట్స్ లేకపోతే సరి అయిన ప్రార్థనా జీవితం లేకపోయినా పశ్చాత్తాపం లేకపోయినా త్యాగం లేకపోయినా మంచి ఎదుటివాడికి మంచి చేయాలని నిర్ణయం లేకపోయినా చివరికి మనం చేసి దేని చెప్పినా బాబులో నేను స్వర్శిప్పే మనం చేస్తాం మూలాలు చెడ్డవి మంచిలో మధ్యలోనికి మంచి చేయాలని ఒక స్పృహ వచ్చింది మంచి బానే కొంతకాలం నడిచింది మరలా ఏమైందంటే చెప్పండి తిరిగి తిరిగి మరలా మొదటి ఆచారాలకు వెళ్ళిపోయారు బైబుల్ ఎక్కడ లెంట లేదు బైబుల్ ఎక్కడ ఏస్టర్ అనే పదం లేదు మరి ఎలా వచ్చాయి వచ్చాయి రాజు దగ్గర నుంచి పని వచ్చినవి తీయడం కష్టం కనుక ఏం చేశారు అంటే సరే కొంచెం ప్రక్షాళన చేద్దాం ఉన్నదాన్ని తీసేసే కన్నా కొంచెం పద్ధతిని జాగ్రత్తగా వాక్యానికి దగ్గరగా తీసుకొద్దామని ఏం చేశారంటే కొన్ని విలువలు నేర్పించారు ప్రార్థన చేయమని బైబిల్ చెప్పిందా లేదా చెప్పింది ఉపవాసం చేయమని బయలు చెప్పిందా లేదా చెప్పింది పశ్చాత్తాపం విశ్వాసకు అవసరమని చెప్పిందా లేదా చెప్పింది ఇలాంటి విలువలన్నీ వడబోసి ఈ నలభై రోజులు ఇది మనం ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలని తీసుకొచ్చారు ఈ విలువలు ప్రకారం ఈ నలభై రోజులు చేస్తే కాస్త దేవునికి నచ్చుతారు ఈ విలువలన్నీ పక్కకు దోసేసి కేవలం లెంటన్నదాన ఒక రథంలాగాని మీరు చూశారో ఆ రథం ఏంటో చెప్పినా చెప్పండి తమ్ముజు కూడా రథం అది అది మీరు దాన్ని కేవలం చాలామంది మా కొలికి చాలామంది ఉంటారండి వాళ్ళు ఏమంటారు చెప్పిన బరే ఈ లెంట్ అయ్యే వరకు మేము డ్రింక్ చేయమురా అంటారు డ్రింక్ అని థమ్స్అప్ కాదు చెప్పండి ఇలా రత్మ అలాగే బయట వాళ్ళు కూడా రంజాన్ అయ్యే వరకు ఏం చేయం వాళ్ళు కూడా పలానా పూజలు అయ్యే వరకు ఏం చేయం అని ఏదైతే అదే శివరాత్రి అది అయ్యే వరకు చేయమని వాళ్ళు ఎలా అంటారో మన వారు కూడా లెంటని ఏం చేశారు చెప్పండి ఆచారం చేశారు వీళ్ళంటే వరకు మేము మాంసం తినవరా ఇలాంటి వరకు మేము పెళ్ళిళ్ళు చేసుకోవరా ఇలాంటి వరకు శోభనాలు లేవరా ఇల్లు అంటే వరకు పిండి వంటలు లేవరా ఇల్లు అంటే వరకు మాంసమే వద్దురా ఇలాంటి వరకు చెప్పులే చేసుకోవరా ఇవన్నీ ఏంటి చెప్పండి ఆచారం ఎలా వచ్చాయి అసలు విషయం వదిలేశారు పెద్దలకు కూడా ఎందుకు చెప్పినా శ్రమ దినాల్లో ఎందుకు పెళ్ళిళ్ళు శ్రమ దినాల్లో ఎందుకు కార్యక్రమాలు పెట్టుకోవద్దు అంటారంటే ఆ టైం మీరు వేస్ట్ చేయొద్దు ఆ టైం వేస్ట్ మీరు పెళ్ళి కోసం పెళ్లి కనుక మీరు ఇలాంటి టైంలో పెట్టుకున్నారనుకోండి నలభై రోజులు దేవునితో గడపాలనుకున్న టైం అంతా బట్టి మీరు ఎక్కడ పెడతారు ఆ పెళ్ళి కోసం పెళ్ళి అవుతుందంటే ఎవరు నిద్రపోతారండి వాళ్ళు నిద్రోడానికి ఎవరు నిద్రో ఎవరు అందుకే ఆ టైంలో మీరు టైం అంతా వేస్ట్ చేయొద్దు నలభై రోజులు దేవుని కంకణం కట్టుకోండి ఉపవాసం ఉపవాసంలో స్టామినా పెంచుకోండి ప్రార్థనలో నాణ్యత పెంచుకోండి పంచిపెట్టంలో నాణ్యత పెంచుకోండి త్యాగంలో పశ్చాత్తాపంలో నాణ్యత పెంచుకుని ఈ నాణ్యత పెంచుకునే టైంలో ఈ పెళ్ళిళ్ళు శికార్లు ఇవన్నీ పెట్టుకోకండి దేవునికి దగ్గరగా ఉండండి అని నేర్పించారు ఇదంతా మానేసం కేవలం ఏది మాత్రమే మనం అని చెప్పినా ఒకే ఒక్కటే ఆ నేర్చుకున్నది ఏంటంటే చెప్పండి కేవలం భోజనం కొంతమంది భోజనం ఓఆర్ఎస్ తాగ ఎత్త గొడవ లేకుండా కొంచెం ఎండ తగడేమైనా తగిలి ఏమైనా తగిలితే మళ్ళీ మజ్జిగులో కరిగిపోకు కరిబొమ్మ స్పైసీగా తప్పు కదండి ఇవన్నీ చేయొద్దండి ఉపవాసం అంటే గుర్తుపెట్టుకుని ఉపవాసం అంటే వసించడం దేవునికి దగ్గరగా అన్ని మానుకుని వసించడం నలభై రోజులు దేవుని దగ్గరకు ఉన్నప్పుడు ఇంక దేని మీద మనసు పెట్టుకోండి ఎస్ ఈ నలభై రోజుల్లో నేను బైబిల్ పూర్తి చేయాలి ఈ నలభై రోజుల్లో నేను ప్రార్థన శక్తిని పెంచుకోవాలి ఈ నలభై రోజుల్లో చెప్పండి పశ్చాత్తాపం అంటే ఏంటి నేను చూడాలి సరైన మారు మనసు వేపుకుని నడవాలని నలభై రోజులు మంచిగా ఉపయోగించుకుంటే దేవునికి నచ్చుతుంది లేదు ఆచారంగా ఉపయోగించుకుంటే ఆ రోజు ఎహ్ స్కేల్లో ఎరిమియాలో తిట్టినట్టు దేవుడు ఖచ్చితంగా చెప్పండి ఆచారబద్ధంగా నడిచేవారిని దేవుడు ఖచ్చితంగా తిడతాడు దండన చేస్తాడు